హాయ్ ఫ్రెండ్స్, గుమ్మలక్ష్మీపురంలో జరిగిన అయ్యప్ప స్వామి వారి పడిపూజ కార్యక్రమం ఆద్యంతం ఆధ్యాత్మికత ఉట్టిపడేలా కొనసాగింది.
మన్నించప్ప కళ్ళగ చూడ కళ్ళగ చూడ మళ్ళీ ఏడు మళ్ళీ మళ్ళీ మాలలు వేసి దక్షిణ పులి ఇరుముడి కట్టి నీ కొండకు వస్తామప్ప ఐదు కొండలు ఎక్కించప్ప కొండ కొండకే తోడుందప్ప కొండ కొండకే కాపాడప్ప దక్షిణ పోతు చేయించప్ప ఐదు కొండలు ఎక్కించప్ప కొండ.
ఈ సందర్భంగా పడిపూజ కార్యక్రమానికి విచ్చేసిన గ్రామ పెద్దలు, ముఖ్యంగా సర్పంచ్ గారికి అలాగే ఇతర పెద్దలకు సాదరంగా స్వాగతం పలకడం జరిగింది. స్థానిక వ్యాపారులు భోగి శ్రీనివాసరావు గారు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం ఆద్యంతం కూడా అయ్యప్ప స్వామి వారి నామస్మరణతో ఊరంతా కూడా దద్దరిల్లింది. అమలాపురం నుంచి విచ్చేసిన వాయిద్య బృందం అద్భుతమైన వాయిద్యాలతో అలరించారు. వారి వాయిద్యాలు ఒక తోడు, దానికి భక్తి పారవస్యంతో అయ్యప్ప స్వాములు సుమారుగా ఆరు వందల మంది చాలా చక్కగా ఈ కార్యక్రమాలను నిర్వహించారు. గురుస్వామి రంప తాతబాబు గారు, అలాగే సుబ్రహ్మణ్యం గారు, కాళేశ్వర స్వామి గారు ఈ కార్యక్రమాలను ఆద్యంతం కూడా చక్కగా నిర్వహించారు. సాయంత్రం జరిగిన తిరువీధి కార్యక్రమంలో భక్తులతో పాటు వేల సంఖ్యలో ప్రజలు పాల్గొని తమ భక్తిభావాన్ని చాటుకున్నారు. తిరువీధి కార్యక్రమం గుమ్మలక్ష్మీపురం బిఎస్ఆర్ కళింగ వైశ్య కళ్యాణ మండపం నుండి ప్రారంభమై ఎల్లిన్పేట వరకు కొనసాగింది. మధ్యలో బాణసంచా కూడా అత్యధికంగా కాల్చి అలరించారు.
ఉదయం పూజా కార్యక్రమాలని అలాగే హోమం ఇతర కార్యక్రమాలని గురుస్వామి తాతబాబు గారు నిర్వహించగా సాయంత్రం కార్యక్రమాలను కాళేశ్వరం స్వామి నిర్వహించారు. రాత్రి జరిగిన భజన కార్యక్రమానికి కురుపాం ఎమ్మెల్యే శ్రీమతి తోయక జగదీశ్వరి గారు కూడా హాజరై మరింత శోభాయమానం చేశారు. రాత్రి జరిగిన భజన కార్యక్రమంలో అయ్యప్ప స్వాములతో పాటు విశేష సంఖ్యలో మహిళలు, భక్తులు హాజరయ్యారు. మెలియాపుట్టి నుంచి వచ్చిన భక్తులు ఆలపించిన భక్తి గీతాలు పలువురిని రంజింపజేశాయి. అనేక మంది అయ్యప్ప స్వాములు ఆ భక్తి గీతాలకు లయబద్ధంగా వారు డ్యాన్స్ చేస్తూ పలువురిని ఆకర్షించారు. ఆద్యంతం ఎంతో భక్తి పారవశ్యంగా సాగిన ఈ కార్యక్రమంలో అశేష సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం చాలా చక్కగా నిర్వహించిన గురుస్వామి బంగారం శ్రీనిస్వామిని పలువురు అభినందించి ధన్యవాదాలు తెలియజేశారు. స్వామియే.